ప్రతిదినము ఎడారిలో సెలయేర్లు శ్రద్ధతో వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు. ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుతున్నాను. దయచేసి శ్రద్ధగా వినండి. సెప్టెంబర్ నెల ఇరవైవ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుతున్నాను. వాక్య భాగము: నీవు నమ్మిన ఎడల దేవుని మహిమ చూతువని నేను నీతో చెప్పలేదా అని ఆమెతో అనెను. పరిశుద్ధుడైన యోహాను వ్రాసిన సువార్త పదకొండవ అధ్యాయము నలభైవ వచనము. ధ్యాన భాగమును చదువుతున్నాను. తమ ప్రభువు ఏమి చేస్తున్నాడో మరియ మార్తలకు అర్థం కాలేదు. వాళ్ళిద్దరూ అన్నారు, ప్రభువా, నువ్వు ముందుగా ఇక్కడికి వచ్చినట్టయితే మా తమ్ముడు చనిపోయి ఉండేవాడు కాడు. ఈ మాటల వెనుక వాళ్ళ అభిప్రాయం మనకు తేటతెల్లమవుతుంది. ప్రభు, ఇంత ఆలస్యం చేసావెందుకు? నువ్వు ప్రేమించిన వాళ్లను మృత్యువు కబళిస్తుంటే నిర్లక్ష్యంగా ఎలా ఉండగలిగావు? నువ్వు మాతో ఉన్నట్టయితే మేము సుఖంగా ఉండేవాళ్ళం. కానీ నీవు ఇక్కడికి రావడం ఎందుకు ఆలస్యం చేసి ఈ విధంగా విచారం, నాశనం మమ్మల్ని అల్లకొల్లం చేయనిచ్చావు? సమయానికి ఎందుకు రాలేదు? ఇంకా ఇప్పుడు పరిస్థితి చేయి దాటిపోయింది. మా తమ్ముడు చనిపోయి నాలుగు రోజులైపోయింది. దీనంతటికీ సమాధానంగా యేసు ఒక గొప్ప సత్యాన్ని చెప్పాడు. నీకు అర్థం కాకపోవచ్చు, కానీ నువ్వు గనక నమ్మితే నీ కళ్ళారా దాన్ని చూస్తావు. తన కుమారుణ్ణి బలి ఇవ్వమని దేవుడు ఎందుకు అడిగాడో అబ్రహాముకు అర్థం కాలేదు. కానీ అతనికి నమ్మకం ఉంది. దాన్ని నిర్వర్తించి దేవుని మహిమను, తన కుమారుడు తిరిగి తనకు దక్కడాన్ని కళ్ళారా చూశాడు. దేవుడు తనను అరణ్యంలో నలభై సంవత్సరాలు ఎందుకు ఉంచాడో మోషేకు అర్థం కాలేదు. కానీ అతనికి నమ్మకం ఉంది. దేవుడు తనను ఇశ్రాయేలీల బానిసత్వపు చెరను విడిపించడానికి పిలిచినప్పుడు అతడు చూసి గ్రహించాడు. యోసేపుకు అర్థం కాలేదు తన సహోదరుల క్రౌర్యం, కాముకురాలైన ఒక స్త్రీ మోపిన నేరం, అన్యాయపు కారాగారవాసం, వీటన్నిటినీ భరిస్తూ తన నమ్మకాన్ని నిలుపుకున్నాడు. వీటన్నిటి ద్వారా సమకూడిన దైవచిత్తాన్ని, మహిమను అతడు కనుగొన్నాడు. యాకోబుకు తన ముద్దుల కుమారుడైన యోసేపును దేవుడు తన నుండి ఎందుకు దూరం చేశాడో అర్థం కాలేదు. కానీ ఆ కుమారుడే ఐగుప్తు సామ్రాజ్యానికి ప్రధానమంత్రి అయ్యి కరువులో తనను, తన జాతిని ఆదుకున్నప్పుడు దేవుని మహిమను కళ్ళారా చూశాడు. నీ జీవితంలో కూడా ఒకవేళ ఇలాగే అర్థం కాక కొట్టుమిట్టాడుతున్నావేమో. నాకిష్టమైన వాటిని నా నుండి దేవుడు ఎందుకు దూరం చేశాడు? బాధలు నన్నెందుకు తరుముతున్నాయి? దేవుడు నన్ను ఈ వంకర దారుల గుండా ఎందుకు నడిపిస్తున్నాడు? నా దృష్టికి మేలైనదిగా కనబడే నా పథకాలన్నీ విఫలమైపోవడం ఎందుకో అర్థం కావడం లేదు. నాకు అత్యవసరమైన ఆశీర్వాదాలు దయచేయడానికి దేవుడింత ఆలస్యం చేస్తున్నాడేమిటి అనుకుంటున్నావేమో స్నేహితుడా. నీ జీవితంలో దేవుడు చేస్తున్న వాటన్నింటినీ నువ్వు అర్థం చేసుకోవాల్సిన అవసరం లేదు. నువ్వు అర్థం చేసుకోవాలని దేవుడు అనుకోడు. నీ చిన్న కుమారుడు నువ్వు చేసే పనులన్నీ అర్థం చేసుకోగలుగుతున్నాడా? అందుకనే కేవలం నమ్మిక మాత్రం ఉంచు. ఒక రోజున నీకు అంతుబట్టని ఈ విషయాల్లో దేవుని మహిమను చూస్తావు. జీవిత ద్వారాలు తెరిచి దైవ జ్ఞానాన్ని తరచి సందేహాలు మరచి వెతికితే అవగతమవుతుంది. ఈరోజు కాదు తొట్టుపడకు హృదయమా, దైవ సంకల్పం అడవి పువ్వుల వల్లే వికసిస్తుంది. రేఖలను బలిమిని విడదీయకు, విరిసిన రోజున చూడు వికసించిన అందాన్ని. ఓపికతో శ్రమ పడితే చేరగలం గమ్యం. అలసిన పాదాలకు విశ్రాంతి దొరికాను. దైవజ్ఞానపు తీరు అవగతమయ్యేను. సమస్తము తెలిసినవాడు ఆ దేవుడేను. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగము.
సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును కాక. ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ గల తండ్రి, జీవం గల దేవా, మాకిచ్చిన మరొక అద్భుతమైన వర్తమానాన్ని బట్టి వందనాలు, స్తోత్రాలయ్యా. మా జీవితంలో జరిగేవన్నీ కూడా మేము తెలుసుకోవాలని కుతూహలాడుతూ ఉంటాం, తాపత్రయపడతా ఉంటాం అయ్యా. అయితే ప్రభా, అది మేము ఒక చిన్న పిల్లవాడిలాగా నువ్వు ఏం చేస్తున్నావో మేము అర్థం చేసుకునే శక్తి మాకు లేదయ్యా. నీ మీద ఆధారపడి నీ అందే నమ్మిక ఉంచి ప్రభా అయ్యా, నీ చిత్తానుసారంగా మేము నడుచుకోవడానికి సహాయం చేయండి అయ్యా. నువ్వు సమస్తమును బాగు చేసే దేవుడు, సమస్తమును చక్కపరిచే దేవుడు అయ్యా. మేము ఒక చిన్న పిల్లలాగా నీకు ఆనుకుంటూ నువ్వు చేసే అద్భుత కార్యాలని, ఆశ్చర్యకార్యాలను మేము చూసి ఆనందించే కృప, ధన్యత మా అందరికీ దయచేయమని వేడుకొంచు. ఈ దినం ఎడారిలో సెలయేర్లు విన్న ప్రతి ఒక్కళ్ళని పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి వారి కుటుంబాల్లో, వారి యొక్క వ్యక్తిగత జీవితంలో, ఆత్మీయ జీవితంలో జరుగుతున్న ప్రతి ఒక్క సంఘటన నీ యొక్క చిత్తానుసారంగా నీ ప్రణాళిక చొప్పున జరుగుతుందని నీ యందు కేవలం నమ్మిక ఉంచి ప్రభువా, తద్వారా గొప్ప మేలులు, దీవెనలు, ఆశీర్వాదాలు పొందుకునే కృప, ధన్యత దయచేయమని వేడుకొంచు. ఈ దినం నీ బిడ్డలు చేస్తున్న పనుల్లో, ప్రయత్నాల్లో, ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండమని వేడుకొంచున్నాం ప్రభువా. ఇంకా అలాగను తండ్రి, మా దేశాన్ని, మా రాష్ట్రాన్ని, మా జిల్లాని, మా గ్రామాన్ని దీవించండి అయ్యా. మరి ముఖ్యంగా ప్రభువా, అస్వస్థగా ఉన్న వాళ్ళకి స్వస్థత దయచేయమని వేడుకొంచున్నాం ప్రభువా. మరి ముఖ్యంగా ఈ దినము తండ్రి అనాథలు పెట్టి ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. ఎంతోమంది అనాథలు ఉన్నారు ప్రభువా, దిక్కులేని వారికి ఉంటున్నారయ్యా. కనికరం గల తండ్రి, వారికి నీవే ఆదరణ దిక్కుగా ఉండమని వేడుకొంచున్నాం ప్రభువా. వివాహం అయ్యే ప్రభా బిడ్డలు లేని వారికి అయ్యా మంచి గర్భఫలాన్ని దయచేయమని వేడుకొంచున్నాం ప్రభువా. వివాహం కాని వారికి మంచి భాగస్వామిని దయచేయమని వేడుకొంచున్నాం ప్రభువా. అలాగే అనేకులు మానసిక రుగ్మతతో మానసిక వికలాంగులుగా ఉంటున్నారయ్యా. కనికరం చూపించి వారికి కూడా మానసిక రుగ్మత నుంచి విడుదల యేసుక్రీస్తు నామములో కలుగునుగా కానీ ప్రార్థన చేస్తున్నాం అయ్యా. సహాయం చేయండి అయ్యా. అలాగనే హిజ్రాల గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభా. ఎంతోమంది హిజ్రాలు మానసికంగా కృంగిపోయి ఉంటున్నారు ప్రభా. వారిని యందు విశ్వాసం ఉంచడం ద్వారా గొప్ప మేలు దీవెనలు పొందుకుంటున్నారయ్యా. అలాగనే వారందరూ కూడా నీ యందు విశ్వాసం ఉంచి వారి యొక్క చెడు త్రోవను విడిచిపెట్టి మంచి త్రోవలో నడుచుకునే కృపా ధన్యత దయచేయమని, ఈ దిన దీవెనలతో మమ్మల్ని అందరూ నింపమని మా కొరకు తిరిగి త్వరలో రానయ్యున్న యేసుక్రీస్తు వారి ఘనమైన నామంలో ప్రార్థించి వినయంగా వేడుకుంటున్నాము పరమ తండ్రి, ఆమేన్. మన
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. Amen. Praise the Lord. Shalom.